మేఘాధిపతి సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, రాసాధిపతి శని, నిరసాధిపతి బుధుడు. ఈ సంవత్సర కాలంలో పాపులు ఆరుగురు, ఆధిపత్యములు శుభులు ముగ్గురు. ఆధిపత్యములు వచ్చుటచే దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలన సజావుగా నడవదు. ప్రతిరోజు పాలకులు ఏదో ఒక సమస్యను ఎదుర్కోవలసి వచ్చును. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వచ్చును. నూతన పరిశ్రమలు వచ్చుటచే తీవ్ర ప్రయత్నములు చేయుదురు. పూర్తిగా సఫలీకృతం కాలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండును. కేంద్రం సహాయం అందినప్పటికీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి వస్తువుకు ధరలు పెరుగుటచే అభివృద్ధి కుదుటపడును. రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణంలో వృద్ధి నుండును. ప్రపంచం అంతటా ఆర్థిక మౌఢ్యం ఉంటుంది. కొన్ని దేశాల పట్ల స్థానం పోటుగా సరిహద్దులతో యుద్ధ వాతావరణం ఉంటుంది. మన సైనికులు చాకచక్యంతో ఎదుర్కొంటారు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతం కలుగును. ఈ సంవత్సరం రెండు.